ప్రభునందు ప్రియా దేవుని ప్రజలందరికీ ప్రభు పేరట ప్రత్యేకముగా వందనములు తెలియచేసుకొనుచున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవునికి సంబంధించి రెండవ ఎపిసోడు పరిశుద్ధాత్మ దేవుని కార్యములు, Acts of the Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుని కార్యములు. పరిశుద్ధాత్మ దేవుడు ఏ విధమైన కార్యాలు చేస్తారు అనేటువంటి విషయమును గురించి మనం ఈ ఎపిసోడులో ధ్యానం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు అవిశ్వాసుల విషయములో, విశ్వాసుల విషయములో కార్యములు చేస్తారు. గమనించారా? అంటే అవిశ్వాసులంటే మారు మనసు లేని వారి విషయములో, విశ్వాసులు అంటే మారు మనస్సు పొందిన వారి విషయములో కూడా కార్యములు చేస్తారు. మొదటిగా అవిశ్వాసుల విషయములో ఏ విధముగా కార్యము చేస్తారు? అవిశ్వాసుల విషయములో పరిశుద్ధాత్మ దేవుడు బయట ఉండి కార్యము చేస్తాడు. గమనించారా? అవిశ్వాసుల విషయములో పరిశుద్ధాత్మ దేవుడు బయట మాత్రమే ఉండి, అవిశ్వాసుల్లో పరిశుద్ధాత్మ దేవుడు నివాసము ఉండడు, బయట ఉండే కార్యాలు చేస్తారు. దీనికి బైబిల్ వాక్యాధారము యోహాను సువార్త 16వ అధ్యాయము 8వ వచనం. ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొన చేయును. ఆయనంటే పరిశుద్ధాత్మ దేవుడు లోకమును అంటే మారు మనస్సు లేని వారిని ఒప్పింపచేస్తాడు. దేని గురించి? పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి. ప్రియులారా, మొదటిగా పాపమును గూర్చి. పాపం అంటే ఏమిటి? పాపం వలన ఏ విధమైనటువంటి నష్టాలు జరుగుతాయి? పాపం విషయంలో మనం ఏ విధంగా జాగ్రత్త కలిగి ఉండాలి? మొదలైన విషయాలను అవిశ్వాసికి తెలియచేస్తాడు. ప్రియులారా, పాపం విషయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఈ విధముగా కార్యము చేస్తారు. రెండవది, నీతిని గూర్చి అవిశ్వాసిని ఒప్పింపచేస్తాడు. అంటే దేవుని నీతి అనేటువంటిది ప్రతి ఒక్కరికి కావాలి. దేవుని నీతి లేనిదే ఏ వ్యక్తి కూడా రక్షణ పొందుట అసాధ్యము. అందువలన దేవుని నీతి అంటే ఏమిటి, ఆ నీతిని ఏ విధముగా గైకొనాలి, ఆ నీతిని కలిగి ఉంటే ఏ విధంగా మనం నీతిమంతులం అవుతాం మొదలైనటువంటి విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మారు మనసు లేని వారికి తెలియచేయుట జరుగుతుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మూడవది అవిశ్వాసుల విషయంలో పరిశుద్ధాత్ముడు తీర్పును గూర్చి తెలియచేస్తాడు. అంటే దేవుని ఆజ్ఞలను అతిక్రమిస్తే మనిషికి ఏ విధమైన తీర్పు ఉంటుంది, ఎటువంటి శిక్షలు కలుగుతాయి మొదలైనటువంటి విషయాలు అవిశ్వాసికి తెలియచేయుట జరుగుతుంది. ఈ విధంగా పరిశుద్ధాత్మ దేవుడు అవిశ్వాసుల విషయములో పాపమును గూర్చియు, నీతిని గూర్చియు, తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొన చేస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గమనించాలి, విశ్వాసుల విషయములో పరిశుద్ధాత్మ దేవుడు ఏ విధమైన కార్యాలు చేస్తాడు. అవిశ్వాసుల విషయంలో బయటుండి కార్యాలు చేస్తాడని చెప్పుకున్నాం. విశ్వాసుల విషయములో విశ్వాసులో ఉండి కార్యాలు చేస్తారు. అందుకనే యోహాను సువార్త 14వ అధ్యాయము 17వ వచనములో ఆయన మీతో ఉండును, మీలో ఉండును అన్నాడు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసులో నివాసము చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనలో ఉంటాడు. అందుకనే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనములో మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసిస్తున్నాడనియు మీరెరుగరా అని చెప్పుట జరిగింది. కాబట్టి ఈ విధంగా విశ్వాసులో ఉండి పరిశుద్ధాత్మ దేవుడు చేసేటువంటి కార్యాలను గురించి మనం ధ్యానించుదాం. మొట్టమొదటిగా పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసికి దేవుని సంగతులు బోధించి ఆ విషయములు జ్ఞాపకము చేస్తాడు. ప్రియులారా, ఈ విషయం యోహాను సువార్త 14వ అధ్యాయం 26వ వచనములో వ్రాయబడి ఉన్నది. రెండవదిగా విశ్వాసలో ఉండి పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసి ప్రభువును గూర్చి సాక్ష్యం పలికేటట్లు చేస్తాడు. యోహాను సువార్త 15వ అధ్యాయము 26వ వచనములో ఈ మాట వ్రాయబడి ఉన్నది. మూడవదిగా పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసిలో ఉండి విశ్వాసిని సర్వసత్యములోనికి నడిపిస్తాడు. ఈ విషయం యోహాను సువార్త 16వ అధ్యాయము 13వ వచనములో వ్రాయబడి ఉన్నది. నాలుగవది, పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసిలో ఉండి విశ్వాసికి జరగబోవు సంగతులను తెలియచేస్తాడు.
ఈ విషయం యోహాను సువార్త 16వ అధ్యాయం 13వ వచనములో వ్రాయబడి ఉన్నది. ఐదవది, పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసిలో ఉండి యేసు ప్రభువారికి సంబంధించిన విషయాలు విశ్వాసికి నేర్పి యేసు ప్రభువారిని మహింపరుస్తాడు. ఈ విషయం యోహాను సువార్త 16వ అధ్యాయం 14వ వచనములో వ్రాయబడి ఉన్నది. ఇక ఆరవది, పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసిలో ఉండి విశ్వాసిని పరిశుద్ధపరుస్తాడు. 2 తెస్సలోనిక పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం, 1 కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 11వ వచనములో వ్రాయబడి ఉన్నది. ఇక ఏడవది, పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసిలో ఉండి విశ్వాసి చేత ప్రార్థన చేయిస్తాడు. రోమాపత్రిక 8వ అధ్యాయము 26వ వచనములో వ్రాయబడి ఉన్నది. ఎనిమిదవది, పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసిలో ఉన్న శారీరక క్రియలు చంపివేస్తాడు. ఈ విషయం రోమాపత్రిక 6వ అధ్యాయం 13వ వచనములో వ్రాయబడి ఉన్నది. తొమ్మిదవది, పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసిలో ఉండి విశ్వాసికి ఆత్మీయ స్వభావమును కలగజేస్తాడు. ఈ విషయం రోమాపత్రిక 8వ అధ్యాయము 9వ వచనములో వ్రాయబడి ఉన్నది. ఇక 10వది, పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసిలో ఉండి విశ్వాసిని పాపము నుంచి విడిపించును. రోమాపత్రిక 8వ అధ్యాయము 2వ వచనం. ఇక 11వది, పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసిలో ఉండి విశ్వాసికి స్వస్థత కలుగజేస్తారు. ఈ విషయం రోమాపత్రిక 8వ అధ్యాయం 11వ వచనములో వ్రాయబడి ఉన్నది. ఇక 12వది, పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసిలో ఉండి మనము దేవుని పిల్లలమని సాక్ష్యమిస్తాడు. రోమాపత్రిక 8వ అధ్యాయం 16వ వచనములో రాయబడి ఉంది. ఇక 13వది, పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసిలో ఉండి మన చేత అబ్బా తండ్రి అని మొర్రపెట్టేటట్లు చేస్తాడు. ఈ విషయం రోమాపత్రిక 8వ అధ్యాయం 15వ వచనములో వ్రాయబడి ఉన్నది. ఇక 14వది, పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసిలో ఉండి ఆత్మీయ మర్మములను బయలుపరుస్తాడు. మొదటి కొరింథీ పత్రిక 2వ అధ్యాయం 10వ వచనములో ఈ విషయాలు వ్రాయబడి ఉంది. ఇంకా అదనముగా ప్రభునందు ప్రిదేవుని బిడ్డలారా, 15వది, పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసికి శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహమును అనుగ్రహిస్తాడు. 2 తిమోతి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనములో రాయబడి ఉంది. 16వది, పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసికి ఆత్మీయ స్వాతంత్రం కలగజేస్తాడు. 2 కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 17వ వచనములో రాయబడి ఉంది. ఇంకా పరిశుద్ధాత్మ దేవుడు కృపావరాలు, ఆత్మఫలాలు ఇస్తాడు. ఈ విషయాలన్నీ మనం హృదయములో భద్రపరుచుకోవాలి. ఇవి పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యములై ఉన్నవి. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఈ విధముగా అవిశ్వాస విషయములో, విశ్వాస విషయములో కార్యములు చేస్తాడు. వీటిని మన హృదయములో భద్రపరుచుకొని ఆయన్ని ఆరాధిస్తూ ఆయన కార్యాల యొక్క ఫలాలను పొందుకుందాం. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ దయచేయుదురుగాక. ఆమేన్. దయగలిగిన నాయన, ప్రేమ కలిగిన తండ్రి, మా ప్రభువా, మా రక్షకుడా, మీ ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రాలు. పరిశుద్ధాత్మ దేవుడు చేసే కార్యములను గురించి మాతో చాలా స్పష్టంగా తెలియచేసినందులకు వందనములు, స్తోత్రాలు నాయన. ఆ కార్యాలను మేము పొందుకొని ప్రభువా ఆత్మీయ జీవితంలో లోతుగా వెళ్ళే కృప మా అందరికీ దయచేయమని ఘనత, మహిమ, ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్.